ప్రజా సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకోవడంతో పాటు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయా సమస్యల పరిష్కారానికే ప్రథమ ప్రాధాన్యతనివ్వనున్నట్లు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో గెలుపు వ్యూహాలకు మరింత పదును పెడుతున్న ఏలూరు అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ వాటిని అమలు చేస్తూ వస్తోంది. అందులో భాగంగానే సమస్యలు తెలుసుకోవడంతో పాటు ఆయా సమస్యలను పరిష్కరిస్తామని భరోసా కల్పించడం ఒక ఎత్తైతే, ఎన్నికల్లో తన గెలుపు మార్గాన్ని మరింత సుగమం చేసుకునే విధంగా ముందుకెళ్తున్నారు కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి. ఇందులో భాగంగా సోమవారం ఏలూరులోని చొదిమెళ్లలో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా సంకల్పయాత్ర కార్యక్రమంలో బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టి పూలవర్షం కురిపించి హారతులు పట్టారు, అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ వైసీపీ దుర్మార్గపు పాలనకు ప్రజలంతా ముక్తకంఠంతో చరమగీతం పాడాలని పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకుంటున్నానని, రానున్న రోజుల్లో ఆయా సమస్యల పరిష్కారానికే అధిక ప్రాధాన్యత కల్పిస్తామని బడేటి చంటి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎంఆర్డి బలరాం, కొట్టు మనోజ్, జనసేన నాయకులు నారా శేషు, బీజేపీ నాయకులు Gadi Rambabu, Nagam Shivaji, cluster incharge Reddy Nagaraju, division incharge Edlapalli Siva, Koneru Vamsi, Talam Nani, Edlapalli Mahesh, Edlapalli Prasad, Bezawada Venkateswararao, B J P నాయకులు నాగం శివ, జనసేన డివిజన్ ఇన్ఛార్జ్ బెజవాడ నాగభూషణం మరియు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా విభాగం రాష్ట్ర నాయకురాలు బెజ్జం జూలీ రాజేష్, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వస్తున్నారులే చూస్తాను. భవిష్యత్తు మన భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ రావాల్సిందే. మీరు అందరూ కూడా ఎవరు ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకూడదు. అందరం కూడా బాగుండాలి, అందులో మీరు ఉండాలి. మా అందరు మీ అందరు ఆశీర్వాదం అనే ఉండాలంటే ఎవరు ప్రజలందరూ ఒకటే పక్కన్నారు, అది సైకిల్ తెలిసిందా? అన్ని అందరూ బాగుండాలంటే సైకిల్ రావాలి, అందులో మీరు ఉండాలి. మా అందరూ ప్రతి ఒక్కరి సహకారం, సైకిల్ రావాలి, సంతోషంగా రావాలా? అది రావాలి, సంతోషం కావాలి. టీడీపీ అని గర్వంగా చెప్పుకోవచ్చు, ఎందుకని టీడీపీ ప్రజలకు పనిచేసి పెట్టింది. ఇలా దుర్మార్గంగా చేయలే. మీ అందరూ కూడా సహకారం అందించాలి. తెలుగుదేశం పార్టీ రావాలి, అందరూ బాగుండాలి. అమ్మా పాప అందరూ సహకారం. టీడీపీ ఓటు వచ్చిందా నీకు?
సంకల్పయాత్రలో భాగంగా ఈరోజు మరి చోదిమెళ్ళ గ్రామం తిరగటం జరుగుతుంది. అందరూ కూడా ప్రజలు ఏదైతే మరి ఇది మూడోసారి రావటం, మరి చోదిమెళ్ళ తప్పనిసరిగా ప్రజలను మేము ఏదైతే కోరుకున్నారో ఈ రోజున చైతన్యవంతంగా ప్రతి ఒక్కరు కూడా బయటికి రావడం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే బానిసత్వ బతుకు బతికారో ఆ సంఖ్యలు తెంపునట్టుగా ప్రతి ఒక్కరు కూడా మా అడుగులో అడిగేస్తూ ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీని గెలవాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రజా సహకారంతో ఏదైనా జరుగుద్దని నిదర్శనమే ఈ రోజున ఈ సంకల్ప యాత్రలో భాగం. ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే చైతన్యం చేయడానికి అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చైతన్యం చేసిందో ఈ రోజున ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఈ దుర్మార్గ పరిపాలన సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా చెయ్యి చెయ్యి కలపాలి. ప్రజలు గెలవాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాలి అనే ఒక నినాదం ప్రజల్లోకి చొచ్చుకుపోయింది. పెన్షన్ కట్ చేయడం కానీ, పెన్షన్దారులను అనేక విధాలుగా ఇబ్బందులు పెడతాం కానీ, అలాగే ఏదైతే టిడ్కో ఇల్లు కానీ, అదే గృహాలు కానీ, డ్రైన్లు కానీ, రోడ్లు కానీ ప్రజలు ఉన్నారు అన్న సంగతే ఈ ఐదు సంవత్సరాల్లో మర్చిపోయారు అనేది ప్రజలందరూ కూడా గగ్గోలు పెడుతున్నారు. రాబోయే రోజుల్లో కూటమిని గెలిపించుకుంటాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు మన భవిష్యత్తు మారాలి అని అంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి అని వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. ఏదైతే ప్రజాయాత్ర ద్వారా వాళ్ళందరి సమస్యలు తెలుసుకుంటున్నామో రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి సమస్యని క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి సమస్య పరిష్కరిస్తాం. తప్పనిసరిగా ప్రజల మన్ననలు పొందుతాం. ప్రజలకు ఏం కావాలంటే అది చేయటమే ప్రజాప్రతినిధి ధ్యేయం. తప్పనిసరిగా ప్రజల్లో ఉంటాం, ప్రజల కోసం పోరాడతాం అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.